ఆర్యవైశ్య ఇంటర్నేషనల్ వాసవి క్లబ్స్ హనుమకొండ వరంగల్ జిల్లాలో నూట ఒకటి ఏ గంపస్ డిస్కౌంట్ కార్యక్రమంలో వరంగల్ హంటర్ రోడ్ గోల్డెన్ గార్డెన్లో అంగరంగ వైభవంగా జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఫాస్ట్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ యాదా నాగేశ్వరరావు విచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో చేసిన కార్యక్రమాలకు అందరికీ అవార్డ్స్ ప్రధానోత్సవం చేయడం జరిగింది అనంతరం వచ్చే రెండు ఇరవై ఐదు సంవత్సరానికి వాసవి క్లబ్కు కిషోర్ కుమార్ను జిల్లా ఐఈసీ ఇంటర్నేషనల్ ఎలక్షన్ కమిటీ సహకారంతో గవర్నర్గా ఎన్నుకోవటం జరిగింది అన్నారు అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసిన ఫాస్ట్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ యాదా నాగేశ్వరరావు మరియు నూతనముగా గవర్నర్గా ఎన్నుకోబడ్డ కిషోర్ కుమార్లు మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ వైస్ ప్రెసిడెంట్ నర్సయ్య లింగం యోగేశ్వర్ శ్రీనివాస్ గుండా రావు శ్రీనివాసులు గవర్నర్ సాంబమూర్తి రాజకుమార్ మరియు ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ వీరమల్లయ్య జాయింట్ సెక్రటరీ మోహన్ రావు ట్రెజరర్ సంతోష్ కుమార్ సీతారాం డైరెక్టర్ గీత మరియు వాసవి క్లబ్ కమిటీ సభ్యులు ముఖ్యులు ఆర్యవైసీ కులస్తులు తదితరులు పాల్గొన్నారు రెండు వేల ఇరవై ఐదులో జిల్లా డిస్టిక్ని వి వన్ జీరో ఏ జిల్లాని ఇంటర్నేషనల్ లో ముందంజలో ఉంచడానికి నా సాయశక్తుల కృషి చేస్తానని ప్రతి క్లబ్ వైజ్గా ఎవ్రీ మంత్ టార్గెట్స్ పెట్టి ఆ టార్గెట్స్ రీచ్ అయ్యి నెక్స్ట్ మళ్ళీ ట్వంటీ ఫైవ్ డిస్కౌంట్లో అవార్డులు ప్రదానం చేస్తానని వాగ్దానం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన వారిందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం జై వాసవి కిషోర్ కుమార్ వాసవి ఇంటర్నేషనల్ ఆర్య ఆర్యవైశ్యులు సభ్యులుగా ఉందరు సేవలు కులమత భేదాలు ఒకటి అందరికి అందించే కార్యక్రమము అందులో ఇది ఒక ముప్పై ఒక్క జిల్లా ఉంటే ఆ జిల్లాలో ఈ వన్ జీరో వన్ ఒకటి మా వాసవి జిల్లాల పేరు వన్ జీరో వన్ వన్ జీరో టూ ఇట్లా కొన్ని జిల్లా తెలంగాణలో వన్ లెవెల్ అంటారు ఆంధ్రలో టూ లెవెల్ కర్ణాటక త్రీ లెవెల్ మహారాష్ట్ర ఫోర్ లెవెల్ తమిళనాడు ఫైవ్ లెవెల్ ఇట్లా సుమారు ముప్పై ఒక్క జిల్లా లక్ష మంది సభ్యులతో కొన్ని వందల వేల సేవలు అందించి కోట్ల సేవలు ఇప్పుడు వచ్చాం స్టార్టింగ్లో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కల్వకుంట్ల చంద్రశేఖ గుప్త గారు స్థాపించి కొన్ని వందల సేవలు చేశారు ఆ విధంగా కొంతమంది ఇప్పుడు లక్ష మంది వాసలు వచ్చారు కాబట్టి కొన్ని కోట్ల సేవలు అందిస్తున్నారు సమాజం మాకు ఏం చేస్తుంది కాదు సమాజానికి మేము ఏం చేయాలని ఆలోచించది మీ అందరికీ సమాధానం తెలుసు పత్రిక విరాలకు మీకు చెప్పడం ఏంటంటే ఆర్య వయసులు అంటేనే సేవా తత్పరులు సేవలు చేస్తూ ఉంటారు ఎవరికి దొంగలు ఎవరికి ఆధారపడి ఉంటారు సేవలు చేస్తుంటారు దాదాపుగా ఆర్య వైశ్యులు స్థాపించడం వాసగులం ఇందులో ఈరోజు వన్ జీరో వన్ అంటే వరంగల్ ఏరియా హన్మకొండ ఏరియాలో కాన్ఫరెన్స్ ఇది ఈ సంవత్సరం గవర్నర్ గారు ఏం సేవలు చేశారో సేవలు చేసిన వాళ్ళందరికీ కూడా ప్రశంసించి పత్రికలు ప్రశంసించి అవార్డ్స్ రూపం అంటే వాళ్ళు గుర్తింపు ఇస్తారు దానికి ఇంతమంది సేవలు చేసిన ఎన్ని వేల కోట్లు సేవలు చేసినామని ఈ విధంగా ముప్పై ఒక్క జిల్లాలో కూడా సేవలు అందించి దీన్ని మళ్ళీ మధురై తమిళనాడు ఐకాన్ ఉంటుంది ఈ ముప్పై ఒక్క జిల్లా మంది వాసందరూ అక్కడ వస్తారు తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్న వాసవలు అక్కడ వచ్చి రాష్ట్ర లెవెల్లో వివిధ రాష్ట్ర లెవెల్లో ఎన్ని సేవలు చేసినామో అక్కడ రిపోర్ట్ ఇస్తుంది దీనికి ఒక సిస్టమ్ క్రమశిక్షణ ఖచ్చితంగా ఉంది ఎలక్షన్ ప్రక్రియ కానీ ఏ ప్రక్రియ కానీ మాకు బైలా ఉంది రాజ్యాంగం ప్రకారం మేము నడుస్తాము కొన్ని జెంటల్మెన్ అగ్రిమెంట్ ప్రకారం కూడా నడుస్తుంది ఆ రాజ్యాంగ ప్రకారం నామినేషన్ ప్రక్రియ ఉంటుంది నామినేషన్ ఇస్తారు ఎలక్షన్ కమిటీ ఉంటుంది తద్వారా మళ్ళీ యునానిమిస్ కావాలి పోటీలు అయితే పోటీ కొట్టుకుంటే భేదాలు వస్తాయని యునానిమస్ కొంచెం ట్రై చేస్తే క్యాండిడేట్లు కూడా తమ రాతపూర్వకంగా మేము సంతకాలు పెట్టి యునానిమస్ ఆట స ఇచ్చి తర్వాత కూడా జెంటల్మెన్ కూడా యునానిమస్ చేసుకుంటూ నడుస్తుంది ఇప్పటివరకు ఈవెన్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ యునానిమస్ చేసుకుంటున్నాం జిల్లాల గ్రూపులు ఎందుకని ఇక్కడ ఉన్న ఈ ఆఫీస్ ఎలక్షన్ కమిటీ అంతా క్యాండిడేట్లను కూర్చోబెట్టి వాళ్ళతో రైటింగ్లో తీసుకొని యునా ప్రకటించడం జరిగింది వాళ్ళు ఆవిష్యంగా వచ్చారు దానికి ఏమని లేదు తప్పట్టం వాళ్ళు వాళ్ళు లేదు నిజంగా సీనియర్ క్లబ్ వరంగల్ అందరికంటే సీనియర్ కప్పు వాళ్ళని ప్రశంసించక తప్పదు వాస్తవ మూమెంట్లో సంత బిల్డింగ్ ఉన్న క్లబ్ అంటే మొట్టమొదటి అడిదే మరి అంతమంది సీనియర్లు ఆవేశం ఉన్నారు వాళ్ళకి అందుకే శాంతింపజేశాను సరే వారు కొంచెం ఆవేశంలో కోర్టు పోయింది నేను చెప్పాను కోర్టుకు వెళ్ళారు కదా కోర్టు నుంచి ఆర్డర్ తేండి ఫాలో అవుదాం కానీ కోర్టు నుంచి ఆర్డర్ లేకుండా మేము కోర్టులో కేసేసాము ఆ పండు అనడం కరెక్ట్ కాదని సంజాయించినా అలాగే మరి ఆలోచించిపోయింది కానీ తద్వారా మేమేమన్నాం రాజ్యాంగ ప్రకారము అన్ని క్రమశిక్షణ ప్రకారం అనేస్తాం ఏ వ్యక్తి మాకు చుట్టం బంధువు కాదు ఒక క్రమశిక్షణ నడవాలని ఒక అభిప్రాయం అవుతున్నాము అదే వాసమే యాద నాగేశ్వరరావు పాస్ ఇంటర్నేషనల్ క్లిఫ్ట్ వాసఐ క్లబ్స్ అంతర్జాతీయ సంస్థ ఆదేశానుసారం ఈరోజు డిస్టిక్ వి వన్ జీరో వన్ ఏలో గంపా డిస్కాన్స్ అనే కాన్ఫరెన్స్ కార్యక్రమం ఈరోజు వరంగల్ గోల్డెన్ గార్డ్లో అతి వైభవంగా జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా అందరికీ కూడా అవార్డ్స్ ప్రదానోత్సవం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యాదనాశ్వరరావు గారు ఫాస్ట్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఇచ్చేశారు వారి యొక్క ఆదేశానుసారంగా జిల్లా అంతా కూడా చాలా చక్కని కార్యక్రమాలు నిర్వహించాం అందులో భాగంగా వచ్చే రెండు వేల ఇరవై సంవత్సరం గవర్నర్ ఎన్నిక కూడా చాలా చక్కగా ఎలక్షన్ ఆఫీసర్గా నిర్వహించారు అందులో భాగంగా కూడా అన్ని కార్యక్రమాలు సద్వియనం జరిగినాయి అని తెలియజేస్తూ ఈ కాన్ఫరెన్స్ చైర్మన్ అనేటువంటి గార్లపాటి శ్రీనివాస్ గారు అనగా నేను ఈ కార్యక్రమాన్ని కాన్ఫరెన్స్ చైర్మన్గా ఉన్నాను కాబట్టి కార్యక్రమం అంతా ప్రశాంతంగా జరిగిందని ఈ సందర్భంగా వారు

వారు కూర్చోబెట్టాల పెట్టాలి ఎవరు ఎక్కడ నిలబడినా మాట్లాడినా నా బలైతే నా స్త్రీ బలైపోతుంది అక్కడ గవర్న ఎవరు మాట్లాడదు నాకు రెండు నిమిషాలు వచ్చి మా గవర్వాత రెండు నిమిషాలు ఇప్పుడు నిమిషాలు సాయంత్రం లేట్ అయ్యే వాళ్ళకి మాట్లాడే శక్తి నాకు వాసే పాపించింది మీరు వినే శక్తి ఉందా లేదు కాబట్టి మీకోసం ఉపయోగించే నేను ఎక్కడ పైన వంజిలో కానీ ఎంతగానే మీరు లేదు ఎవరన్నా వేరే రాష్ట్రం వాళ్ళే యాదగారు ఎంతగానో తెలుపుతున్నారు వంజిరాలు ఏం లేదంటారు మన పరువు గట్టిగా